భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZL సహకార సంఘం యొక్క బోర్డు యొక్క ఉపసంహరణ మరియు సస్పెన్షన్కు సంబంధించినది. దాని నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. 1. బోర్డు యొక్క సూపర్సెషన్ లేదా సస్పెన్షన్. సాధారణ నియమం: కోఆపరేటివ్ సొసైటీ బోర్డు 6 నెలల కంటే ఎక్కువ కాలం పాటు రద్దు చేయబడదు, రద్దు లేదా సస్పెండ్ చేయబడదు. మినహాయింపులు: కింది పరిస్థితులలో బోర్డును భర్తీ చేయవచ్చు లేదా తాత్కాలికంగా నిలిపివేయవచ్చు. నిరంతర డిఫాల్ట్: బోర్డు తన బాధ్యతలను నెరవేర్చడంలో పదేపదే విఫలమైతే. నిర్లక్ష్యం: విధుల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే. ప్రయోజనాలకు విఘాతం కలిగించే చర్య: సహకార సంఘం లేదా దాని సభ్యులకు హాని కలిగించే విధంగా బోర్డు వ్యవహరిస్తే. ప్రతిష్టంభన: బోర్డు రాజ్యాంగం లేదా దాని పనితీరులో ప్రతిష్టంభన ఉంటే. ఎన్నికలను నిర్వహించడంలో వైఫల్యం: ఎన్నికల నిర్వహణకు బాధ్యత వహించే అధికారం లేదా సంస్థ ఆర్టికల్ 243 ZK ప్రకారం రాష్ట్ర చట్టానికి అనుగుణంగా ఎన్నికలను నిర్వహించడంలో విఫలమైతే. అదనపు నిబంధనలు: ప్రభుత్వ ప్రమేయం, ప్రభుత్వ వాటా, రుణం, ఆర్థిక సహాయం లేదా హామీ ప్రమేయం లేనట్లయితే సహకార సంఘం బోర్డును రద్దు చేయడం లేదా తాత్కాలికంగా నిలిపివేయడం సాధ్యం కాదు. బ్యాంకింగ్ సొసైటీలు: సహకార సంఘం బ్యాంకింగ్లో పాలుపంచుకున్నట్లయితే, మరియు ఇది బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ 1949కి కూడా వర్తిస్తుంది. బ్యాంకింగ్లో నిమగ్నమై ఉన్న నాన్ మల్టీ స్టేట్ కోఆపరేటివ్ సొసైటీలకు సూపర్సెషన్ లేదా సస్పెన్షన్ కోసం గరిష్ట వ్యవధి 6 నెలలకు బదులుగా ఒక సంవత్సరానికి పొడిగించబడింది. 2. సూపర్సెషన్ తర్వాత ఎన్నికలను నిర్వహించడం. బోర్డు భర్తీ చేయబడినప్పుడు సొసైటీని నిర్వహించడానికి ఒక నిర్వాహకుడిని నియమించారు. ఈ అడ్మినిస్ట్రేటర్ తప్పనిసరిగా నిర్దేశిత సమయంలో 6 నెలలు లేదా ఒక సంవత్సరం ఎన్నికలు నిర్వహించబడతాయని నిర్ధారించుకోవాలి. ఆపై నిర్వహణను కొత్తగా ఎన్నికైన బోర్డుకు అప్పగించాలి. 3. రాష్ట్ర శాసనసభ అధికారం. సూపర్సెషన్ వ్యవధిలో బాధ్యతలు స్వీకరించే నిర్వాహకుడికి సేవా షరతులను అందించే చట్టాలను రాష్ట్ర శాసనసభ ఆమోదించవచ్చు. ఈ కథనం సహకార సంఘాల నిర్వహణను నియంత్రించడానికి, బోర్డులు ఏకపక్షంగా సస్పెండ్ చేయబడకుండా లేదా భర్తీ చేయబడకుండా చూసేందుకు మరియు సభ్యులు మరియు ప్రభుత్వ ప్రయోజనాలను, ప్రత్యేకించి ఆర్థిక సహాయం లేదా షేర్హోల్డింగ్కు సంబంధించిన సందర్భాలలో రక్షించడానికి ప్రయత్నిస్తుంది.
భారత సంవిధానము భాగము 9B సహకార సంఘములు. ఆర్టికల్ 243 ZL. Board రద్దు, తాత్కాలికముగా నిలిపి ఉంచుట మరియు మధ్యకాలీన నిర్వహణ. 1. తత్సమయమున అమలునందున్న ఏదేని శాసనములో ఏమి ఉన్నప్పటికిని ఏ బోర్డును రద్దు చేయరాదు లేక 6 మాసముల కంటే మించిన కాలావధికి తాత్కాలికముగా నిలిపి ఉంచరాదు. అయితే ఈ క్రింది విషయములో బోర్డును రద్దుపరచవచ్చును లేక తాత్కాలికముగా నిలిపించవచ్చు. ఏ. దాని నిరంతర తప్పిదమునకు, లేక బి. దాని కర్తవ్య నిర్వహణలోని ఉపేక్షకు, లేక సి. సహకార సంఘము లేక దాని సభ్యుల హితములకు భంగము కలిగించు ఏదేని చర్యను బోర్డు చేసినప్పుడు, లేక డి. బోర్డు యొక్క స్థాపనలో లేక కృత్యములలో స్తబ్దత, లేక ఇ. రాజ్య శాసనమండలిచే శాసనము ద్వారా 243 ZK అనుచ్ఛేదపు ఖండము 2 క్రింద ఏర్పాటు చేయబడిన ప్రాధికార సంస్థ లేక నికాయము రాజ్య చట్టము యొక్క నిబంధనలననుసరించి ఎన్నికలు నిర్వహణలో విఫలమైనప్పుడు. అయితే ఇంకను ప్రభుత్వము వాటాలు లేక రుణములు లేక ఆర్థిక సహాయము లేక ప్రభుత్వముచే ఏదేని పూచీకత్తు లేని కారణంగా ఏదేని సహకార సంఘము యొక్క బోర్డుని రద్దుపరచరాదు లేక తాత్కాలికముగా నిలిపించరాదు. అంతేగాక ఇంకను ఒక సహకార సంఘం బ్యాంకింగు వ్యాపారము కొనసాగింపు సందర్భములో బ్యాంకింగు వినియమ చట్టము 1949 యొక్క నిబంధనలు కూడా వర్తించును. అంతేగాకుండా బహుళ రాజ్య సహకార సంఘము కానట్టి సహకార సంఘము బ్యాంకింగు వ్యాపారము కొనసాగించు సందర్భములో ఈ ఖండము యొక్క నిబంధనలలోని 6 మాసములు అను పదములకు బదులుగా 1 సంవత్సరము అను పదములను ఉంచబడినట్లుగా ప్రభావము కలిగియుండును. 2. బోర్డుని రద్దు చేసిన సందర్భములో అట్టి సహకార సంఘము యొక్క వ్యవహారములను నిర్వహించుట కొరకు నియమించబడిన పరిపాలకుడు ఖండము 1 లో నిర్దిష్టపరచబడిన కాలావధి లోపుగా ఎన్నికల నిర్వహణకు ఏర్పాటు చేయవలెను మరియు ఎన్నికైన బోర్డుకి నిర్వహణకు అప్పగించవలెను. 3. రాజ్య శాసనమండలి పరిపాలకుని యొక్క సేవా షరతులకై శాసనము ద్వారా నిబంధనలు చేయవలెను. The Constitution of India. Part 9B. The Cooperative Societies. Article 243 ZL. Supersession and suspension of board and interim management. 1. Notwithstanding anything contained in any law for the time being in force, no board shall be superseded or kept under suspension for a period exceeding 6 months. Provided that the board may be superseded or kept under suspension in a case A. Of its persistent default, or B. Of negligence in the performance of its duties, or C. The board has committed any act prejudicial to the interests of the cooperative society or its members, or D. There is stalemate in the constitution or functions of the board. Or E. The authority or body as provided by the legislature of a state, by law, under Clause 2 of Article 243 ZK, has failed to conduct elections in accordance with the provisions of the State Act. Provided further that the board of any such cooperative society shall not be superseded or kept under suspension where there is no government shareholding or loan or financial assistance or any guarantee by the government. Provided also that in case of a cooperative society carrying on the business of banking, the provisions of the Banking Regulation Act, 1949 shall also apply. Provided also that in case of a cooperative society, other than a multi-state cooperative society, carrying on the business of banking, the provisions of this clause shall have the effect as if for the words 6 months, the words 1 year had been substituted. 2. In case of supersession of a board, the administrator appointed to manage the affairs of such cooperative society shall arrange for conduct of elections within the period specified in Clause 1 and hand over the management to the elected board. 3. The legislature of a state may, by law, make provisions for the conditions of service of the administrator.